మత్తయి సువార్త 6:33. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి. రాజ్యము నీతి అంటే ఏమిటి? వెతకడం అంటే ఏమిటి? ఎలా వెతకాలి? దయచేసి తెలియజేయండి.
వెదకుట అనగా కోరుట, వెదుకుట అనగా అది నాలోనికి రావాలని ఆశించుట.
కోరుట.
దేవుని రాజ్యమును వెదకడం అంటే దేవుడు నన్ను పరిపాలించాలని తీవ్ర వాంఛ కలిగి అందుకు మన ప్రయత్నం మనం చేయడం. దేవుని రాజ్యము మన హృదయంలో మన బ్రతుకులో ఏర్పడాలి. క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోమన్నాడు. కనుక దేవుని రాజ్యం మనలోనికి రావాలి, భూమి మీదికి రావాలి, అనేకుల హృదయాల్లోనికి రావాలి అనేది మనం ఏకదృష్టి కలిగి పని చేయాలి. తర్వాత దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదకుడి అని అన్నాడు. మరి దేవుని నీతిని వెదకడం అనేది ఒక కీలకమైన విషయం. దేవుని రాజ్యమును నీతిని మొదట, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి. రాజ్యం ఎవరిది? దేవునిది. నీతి ఎవరిది? దేవునిది.
దేవుని.
కనుక దేవుని నీతిని కూడా మనం వెదకాలి. దేవుని నీతిని వెదకని కారణం చేతనే ఇశ్రాయేలీయులు దేవుని సంకల్పం నుండి తొలగిపోయారు. రోమాపత్రిక 10వ అధ్యాయము 3వ వచనం.
ఏలయనగా వారు దేవుని నీతి నెరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
దేవుని నీతి వేరు, స్వనీతి వేరు. నేను ఇది చేశాను, ఆ పుణ్యకార్యం చేశాను, ఈ ధర్మకార్యం చేశాను, ఇవన్నీ నా క్రియలను బట్టి నేను నీతిమంతుణ్ణి అనేది స్వనీతి. నేను చేసినవన్నీ నా ధర్మం ప్రకారం చేశాను, న్యాయము కనుక చేశాను, దాన్ని బట్టి నేను నీతిమంతుణ్ణి కాదు. నా జన్మకర్మ పాపాలకు యేసు ప్రభు ప్రాయశ్చిత్త బలి చేశాడు గనుక, ఆయన రక్తముతో నేను కప్పబడ్డాను గనుక నేను నీతిమంతుడు అనేది దేవుని నీతి. విశ్వసించు ప్రతి వారికి దేవుడు ఉచితముగా అనుగ్రహించే నీతి అది. ఇది మనకు రోమా 3వ అధ్యాయంలో, ఫిలిప్పీ 3వ అధ్యాయంలో చెప్పబడింది. కాబట్టి దేవుని రాజ్యం, ఆయన పరిపాలన మన బ్రతుకుల్లోకి రావాలి. మన స్వనీతి కాకుండా ఆయన శిలువ రక్తం ద్వారా ఇచ్చే నీతి మనకు కావాలి. ఈ రెండు కావాలని ఆశించాలి, ప్రార్థించాలి, ప్రయత్నించాలి, సాధన చేయాలి. అప్పుడు మిగతావన్నీ మనకి ఏది అవసరమో ఆయన మనకు అడగకుండానే ఇచ్చేస్తాడు.